రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు మే 20వ తేదీ నాడు సమ్మె జరుపుతూ ఉన్నారు. ఈ సమ్మెకి ప్రధానంగా 4 లేబర్ కోడ్లు కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. దాన్ని తక్షణమే ఆ లేబర్ కోడ్లు రద్దు చేయాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ముందు గత కొన్ని సంవత్సరాలుగా మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చర్చలు చేస్తూ ఉంది ప్రభుత్వం. కానీ ఆ సమస్యలు పరిష్కారం చేయలేదు. ఈరోజు మున్సిపల్ కార్మికులకి వాళ్ళ రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలు పెంచాలని అదొక డిమాండ్. అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళని పర్మనెంట్ చేయాలనేది అదొక డిమాండ్. ఈరోజు ఆప్కాస్ ప్రైవేట్ ఏజెన్సీని రద్దు చేస్తామంటున్నారు, మళ్ళీ కాంట్రాక్ట్కి ఇస్తామంటున్నారు. అవి ఏమి కూడా మేము అంగీకరించాం. మొత్తం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని డిమాండ్తో మేము ఈరోజు సమ్మె చేస్తూ ఉన్నాం. ఈరోజు ఖాళీలు చాలామంది చనిపోయినటువంటి కుర్రవాళ్ళు చాలామంది చనిపోతున్నారు కాంట్రాక్ట్ వర్కర్స్. వాళ్ళ స్థానంలో ఉద్యోగాలు వెయ్యాలంటే ఈరోజు రకరకాల కారణాలతో ఆ ఉద్యోగాలు భర్తీ చేయడం లేదు. అవి తక్షణమే భర్తీ చేయాలని చెప్పేసి ఈ ప్రధానమైన డిమాండ్స్తో మే 20వ తారీఖు నాడు సమ్మె చేస్తా ఉన్నాం. ఈ సమ్మెకి ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. అలాగే మా ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే మున్సిపల్